IPL twenty twenty four సీజన్లో Mumbai Indians ఎట్టకేలకు తమ పరాజయాల పరంపరకు బ్రేక్ వేసింది. సన్రైజర్స్ హైదరాబాద్తో సోమవారం జరిగిన మ్యాచ్లో Mumbai Indians ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. Surya Kumar Yadav విధ్వంసకర శతకంతో ముంబైని గెలిపించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Sunrisers Hyderabad నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. Travis Head, Pat Cummins కీలక ఇన్నింగ్స్ ఆడగా Mumbai Indians బౌలర్లలో Hardik Pandya, పీయూష్ చావ్లా మూడేసి వికెట్లు తీయగా బుమ్రా, అన్షుల్ కాంబోజ్ తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Mumbai Indians పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో మూడు వికెట్లకు నూట డెబ్బై నాలుగు పరుగులు చేసి గెలుపొందింది. Surya కు తోడుగా Thilak Varma కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఈ ఇద్దరు నాలుగో వికెట్కు అజేయంగా నూట నలభై మూడు పరుగులు జోడించారు. Sunrisers Hyderabad బౌలర్లలో Bhuvaneshwar Kumar, Marco Jansen, Pat Cummins తలో వికెట్ తీశారు. ఈ ఓటమితో Sunrisers Hyderabad తమ ప్లే ఆఫ్స్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. చివరి మూడు మ్యాచ్ల్లో ఆ జట్టు రెండు గెలవాల్సిన పరిస్థితి నెలకొంది. నూట డెబ్బై నాలుగు పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ముంబై ఇండియన్స్కు ఆశించిన ఆరంభం దక్కలేదు. ఓపెనర్లు Ishan Kishan, Rohit Sharma మరోసారి తీవ్రంగా నిరాశపరిచారు. మార్క్ జాన్సన్ వేసిన రెండో ఓవర్లో Ishan Kishan క్యాచ్ అవుట్ అవ్వగా కమిన్స్ వేసిన నాలుగో ఓవర్లో Rohit Sharma చెత్త షాట్తో కీపర్ క్యాచ్గా వెనుదిరిగాడు. క్రీజులోకి వచ్చిన నమన్ ధీర్ను Bhuvaneshwar Kumar డకౌట్ చేశాడు. దీంతో Mumbai Indians ముప్పై ఒక్క పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన Surya Kumar Yadav, Thilak Varma ఆచితూచి ఆడుతూ జట్టును ఆదుకున్నారు. క్రీజులో సెట్ అయ్యేందుకు టైం తీసుకున్న ఈ జోడీ బంతి పాతబడిన తర్వాత దూకుడుగా ఆడిందే. ఈ క్రమంలో Surya Kumar Yadav ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరో ఎండ్లో Thilak Varma ఆచితూచి ఆడుతూ యాంకర్ రోల్ పోషించాడు. హాఫ్ సెంచరీ అనంతరం మరింత దూకుడుగా ఆడిన Surya Kumar Yadav స్కోర్ బోర్డును పరిగెత్తించాడు. విపరీతమైన డ్యూ రావడంతో బౌలర్లకు బౌలింగ్ చేయడం ఇబ్బందిగా మారింది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న ముంబై బ్యాటర్లు దూకుడు కనబరిచారు. కమిన్స్ బౌలింగ్లో వరుసగా ఫోర్లు, సిక్స్ బాదిన సూర్య నటరాజన్ వేసిన పద్దెనిమిదవ ఓవర్లో సిక్స్ బాది యాభై ఒక్క బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకోవడంతో పాటు Mumbai Indians విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.